కేసీఆర్ హయాంలో విద్యుత్ శాఖలో అవకతవకల ఆరోపణలపై విచారణకు ఏర్పాటైన ఏకసభ్య కమిషన్ చైర్పర్సన్ విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డిని మార్చాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. విద్యుత్ ఒప్పందాలపై జ్యుడిషియల్ కమిషన్ విచారణను సవాల్ చేస్తూ కేసీఆర్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన సీజేఐ ధర్మాసనం జడ్జి మీడియా సమావేశం నిర్వహించడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. సుప్రీం ఆదేశాలను అంగీకరించిన రాష్ట్ర ప్రభుత్వం సోమవారం కమిషన్కు కొత్త చైర్మన్ను నియమిస్తామని తెలిపింది. మరోవైపు విచారణ జరుగుతున్న సమయంలోనే కమిషన్ చైర్మన్గా తప్పుకుంటున్నట్లు జస్టిస్ నరసింహారెడ్డి లేఖ పంపారు. భారస పాలనలో విద్యుత్ శాఖలో అవకతవకలు జరిగాయంటూ వచ్చిన ఆరోపణలపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన జ్యుడిషియల్ కమిషన్ విచారణ తీరును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో కేసీఆర్ వేసిన ఎస్ఎల్పీపై సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం విచారణ జరిపింది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అభిషేక్ మను సింఘ్వి, సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించగా కేసీఆర్ తరఫున ముకుల్ రోహత్గి వాదించారు. తొలుత వాదనలు వినిపించిన కేసీఆర్ తరఫు న్యాయవాది ముకుల్ రోహత్గి విద్యుత్ విచారణ కమిషన్ నియామకంలో పరిధిని అతిక్రమించారని, ట్రైబ్యునల్స్ ఉండగా విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై న్యాయ విచారణ ఎలా చేస్తారని ప్రశ్నించారు. కొత్త రాష్ట్రం ఏర్పడిన నేపథ్యంలో విద్యుత్ సంక్షోభాన్ని అధిగమించేందుకు మార్కెట్ రేటు కంటే తక్కువగానే విద్యుత్ కొనుగోలు చేసినట్లు వివరించారు. ఇప్పుడున్న సీఎం రాజకీయ కక్ష సాధింపుతోనే జ్యుడిషియల్ విచారణకు ఉపక్రమించారని వాదించారు. విచారణ జరుపుతున్న కమిషన్ విచారణకు ముందే కేసీఆర్ను దోషిగా తేలుస్తోందని, ఈఆర్సీ ఉండగా మళ్లీ విచారణ కమిషన్ అవసరం లేదన్నారు. అత్యవసర పరిస్థితుల్లో టెండర్లు లేకుండా విద్యుత్ కొనుగోలు చేసే అవకాశం ఉందని, మరో రాష్ట్ర ప్రభుత్వం నుంచే విద్యుత్ కొనుగోలు చేసినట్లు చెప్పారు. కమిషన్కు కేసీఆర్ వివరణ ఇవ్వకముందే కమిషన్ చైర్మన్ మీడియా సమావేశం నిర్వహించి నష్టం జరిగిందని ఓ అభిప్రాయానికి వచ్చారని వాదించారు. ఈ మేరకు నోట్ విడుదల చేశారని, ఎంత నష్టం జరిగిందో వివరించాల్సిన ఉందని ప్రెస్ నోట్లో చెప్పడాన్ని చూస్తే నష్టం జరిగిందని కమిషన్ చైర్మన్ ముందే ఒక అభిప్రాయానికి వచ్చారని కోర్టు దృష్టికి తెచ్చారు. కమిషన్కు చైర్మన్గా ఉన్నవారు మిగతా వారి వాదనలు వినకముందే నష్టం జరిగిందని ఎలా చెబుతారని ప్రశ్నించారు. విద్యుత్ కొనుగోళ్లపై ఇప్పటికే అప్పిలేట్ ట్రైబ్యునల్లో కేసు పెండింగ్లో ఉన్నందున ఈ కమిషన్ విచారించడానికి వీల్లేదని రోహత్గి వాదించారు. కేసీఆర్ తరఫు న్యాయవాది లేవనెత్తిన పలు అభ్యంతరాలకు ప్రభుత్వం తరఫున న్యాయవాదులు అభిషేక్ మను సింఘ్వి, సిద్ధార్థ్ లూథ్రా సమాధానమిచ్చారు. జ్యుడిషియల్ కమిషన్ నిజ నిర్ధారణ వ్యవస్థ మాత్రమేనని, ఎట్టి పరిస్థితుల్లో కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ చట్టానికి అతీతంగా వ్యవహరించదని స్పష్టం చేశారు. నెల రోజుల్లో విచారణ పూర్తి చేయాల్సిన కమిషన్ ఏప్రిల్ పద్నాలుగున కేసీఆర్ సహా అందరికీ నోటీసులు జారీ చేసిందని పేర్కొన్నారు. ఈ నోటీసులను మాజీ సీఎం కేసీఆర్ సవాల్ చేయకుండా తాను ఎన్నికల ప్రచారంలో ఉన్నందున జూన్ చివరి వరకు సమయం కావాలని కోరారని సింఘ్వి గుర్తు చేశారు. కమిషన్ గడువు జూన్ చివరికి ముగుస్తున్న విషయం దృష్టిలో ఉంచుకుని జూన్ చివరి వరకు కేసీఆర్ గడువు కోరారని వాదించారు. జూన్ పదకొండున కమిషన్ చైర్మన్ నిర్వహించిన విలేకరుల సమావేశంలో అప్పటి వరకు జరిగిన వివరాలు చెప్పడం తప్పితే అభిప్రాయాలేవీ వెల్లడించలేదన్నారు. విద్యుత్ అంశాలకు సంబంధించిన కొందరు అధికారులు ఇచ్చిన సమాధానాల సారాంశాన్నే జస్టిస్ నరసింహారెడ్డి విలేకరుల సమావేశంలో క్లుప్తంగా చెప్పారని సింఘ్వి వివరించారు. పారదర్శకత కోసమే ఆయన విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారని, కమిషన్ చైర్మన్ వ్యక్తం చేసిన అభిప్రాయాల వల్ల వచ్చిన నష్టమేమీ లేదని అన్నారు. ఏకసభ్య కమిషన్ చైర్మన్ పని విధానంలో తప్పులున్నంత మాత్రాన దాన్ని పక్షపాతంగా తీసుకోవడానికి వీల్లేదని వాదించారు. ఇరువైపులా వాదనలు విన్న ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ ధర్మాసనం కమిషన్ చైర్మన్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి అభిప్రాయాలు చెప్పినందున ఆ చైర్మన్ను మార్చి ఆయన స్థానంలో మరో న్యాయమూర్తిని నియమించాలని సూచించారు. విలేకరుల సమావేశంలో కమిషన్ విధి విధానాలు వరకు చెప్పి ఉంటే బావుండేదని, కొన్ని విచారణాంశాలపై స్పష్టమైన అభిప్రాయాలు వ్యక్తపరచకుండా ఉండి ఉంటే తాము జోక్యం చేసుకునే వాళ్లమే కాదని సీజేఐ పేర్కొన్నారు. సుప్రీంకోర్టులో కేసు విచారణ జరుగుతున్న సమయంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన జ్యుడిషియల్ కమిషన్ నుంచి తాను తప్పుకుంటున్నట్లు తన న్యాయవాది ద్వారా జస్టిస్ నరసింహారెడ్డి సుప్రీంకోర్టుకు నోటు పంపించారు. న్యాయ వ్యవస్థకు ఉన్న గౌరవ మర్యాదల నిలబెట్టడం కోసం కమిషన్ బాధ్యతల నుంచి తప్పుకుంటున్నట్లు లేఖలో పేర్కొన్నారు. సుప్రీంకోర్టు భోజన విరామ సమయం తర్వాత జస్టిస్ నరసింహారెడ్డి తరఫు న్యాయవాది సీజేఐకి ఈ లేఖను అందించారు. లేఖను పరిశీలించిన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ నరసింహారెడ్డి స్థానంలో మరొకరిని నియమించాలని ఆదేశించారు. ఇప్పటి వరకు జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ జరిపిన విచారణకు కొనసాగింపుగానే ఉండాలని, కొత్తగా మళ్లీ మొదట్నుంచి చేయాల్సిన అవసరం లేదని సూచించారు. సోమవారం లోపు కమిషన్కు నూతన చైర్మన్ను నియమిస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తికి ధర్మాసనం అంగీకారం తెలుపగా కేసీఆర్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ ముగుస్తున్నట్లు సీజేఐ ప్రకటించారు.